Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. దేవాది దేవునికి స్తోత్రములు, మీ అందరికీ కూడా వందనాలు. దేవుడు ఈరోజు మనతో తన వాక్యము ద్వారా మాట్లాడుతున్నటువంటి మాట ఏదై ఉన్నదంటే, కీర్తనల గ్రంథము, ఆయన తన ప్రజలను సంతోషముతోనూ తాను ఏర్పరచుకొనిన వారిని ఉత్సాహధ్వనితోనూ వెలుపలికి రప్పించెను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యము ఎవరి గురించి చెప్తున్నాడో, దేనిని గురించి చెప్తున్నాడో, చేసిన కార్యం ఎటువంటిదో ఈ వాక్యంలో మనకు వివరణ అర్థమవుతుందండి. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలను గురించి, వారిని విడిపించిన క్షణంలో వారు ఏమై ఉన్నారు, ఎలా వచ్చారు బయటికి, ఎటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు అని అన్నది దేవుడు బయలుపరుస్తున్నాడు. ఈ విషయాలు చాలాసార్లు మనం బైబిల్ చదివినప్పుడు ప్రతి వారము లేక దైవజనుల మన మందిరాలకు వెళ్ళినప్పుడు దైవజనుల ద్వారా ఈ వాక్యమును వినడం, ఇవన్నీ మనకు తెలుసండి. కానీ ఈరోజు ప్రత్యేకంగా మళ్ళీ వాళ్ళని గురించి దేవుడు ఎందుకు ఈరోజు నిన్ను వెతికి నీ దగ్గరికి వచ్చి నీకు చెప్తున్నాడు, ఒక్కసారి ఆలోచిద్దాం మనము దేవుని దగ్గర. ఆయన చెప్తున్నటువంటి మాట, ఆయన తన ప్రజలను సంతోషముతోనూ తాను ఏర్పరచుకొనిన వారిని ఉత్సాహధ్వనితోనూ వెలుపలికి రప్పించెను. ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు వాళ్ళు ఉన్న స్థితిలో ఎలా ఉన్నారండి? వాళ్ళు ముందు ఏమై ఉన్నారు? దేవుడు తన ప్రజలుగా మార్చుకున్నాడు వాళ్ళని, కాబట్టే వాళ్ళని ఐగుప్తులో నుంచి విడిపించాడు. కాబట్టి ఆ ప్రజలను ఎలా విడిపించ ఏ స్థితిలో విడిపించాడు? సంతోషముతో. వాళ్ళు వచ్చిన స్థితిలో ఎలా ఉన్నారండి? కొన్ని సంవత్సరాలుగా ఐగుప్తుల బానిసత్వంలో మగ్గిపోయినటువంటి వాళ్ళు అక్కడ నుంచి వాళ్ళు విడిపించబడిన సమయంలో, ఒక ఖైదీ ఒక కారాగారంలో నుంచి విడిపించబడినప్పుడు ఎలా ఉంటుందండి వాళ్ళ మానసిక స్థితి? ఎన్నో సంవత్సరాల తర్వాత వాళ్ళు పడ్డ కష్టము, వేదన, బాధ అంతా మర్చిపోయి నా కుటుంబంతో కలవబోతున్నాను, నా వారిని ఎదుర్కోబోతున్నాను, ముఖాముఖిగా చూడబోతున్నాను, వాళ్ళతో ఉండబోతున్నా, ఇన్ని రోజుల నా ఈ సంతోషం, కోల్పోయిన సంతోషం తిరిగి నేను పొందుకోబోతున్నానన్న ఆనందముతో ఎలా వస్తారో అదే స్థితిలో ఈ ఇజ్రాయేల్ ప్రజలు కూడా ఐగుప్తులో వాళ్ళు పడ్డ వేదన, బాధ, కష్టము, రోదన, బానిసత్వము అన్నిటినీ వాళ్ళు మర్చిపోయి ఎలా వచ్చారంటండి? సంతోషముతో వచ్చారంట వాళ్ళు. ఎవరు? దేవుని ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలు. రెండవదిగా తాను ఏర్పరచుకొనిన వారిని ఉత్సాహ ధ్వనితోనూ వెలుపలికి రప్పించెను. కాబట్టి రెండవదిగా ఏం చేశారు? వాళ్ళు ఎలా వచ్చారు? ఏర్పరచుకొనిన వారి, తాను ఏర్పరచుకొనిన వారిని ఎవరు ఏర్పరచుకున్నారు? దేవుని ప్రజలుగా వాళ్ళను ఎన్నుకున్నాడు కాబట్టే ఏర్పరచుకున్నాడు. ఆ ఏర్పరచుకున్న వాళ్ళు వచ్చే సమయంలో ఎలా వస్తున్నారు? ముందుగా సంతోషముతో వచ్చారు. ఏర్పరచుకొనిన వారైన వారిని ఉత్సాహ ధ్వనితోనూ దేవుడు వెలుపలికి రప్పించాడు.
అంటే వాళ్ళు పడ్డ కష్టము, బాధ, అన్ని శారీరక శ్రమలన్నీ కూడా వాళ్ళు మరచిపోయి ఉత్సాహధ్వనితో వెలుపలికి వాళ్లను దేవుడు నడిపించాడు. ఒక్క పేరు పెట్టి పిలుచుకొని తన ప్రజలుగా మార్చుకొని ఏర్పరచుకున్న వారి వైపే దేవుడు ఇంత ఆలోచన కలిగి సంతోషముతో ఉత్సాహధ్వనితో వాళ్ళు వచ్చే విధంగా నడిపించాడని ఇక్కడ ఈ వాక్యంలో చెప్పబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్క ఎప్పుడైనా ఆలోచించారా మీరు? నీ కొరకు పరలోక తండ్రి పరలోకము నుంచి దిగి వచ్చి తన్ను తాను సమర్పించుకొని తన ప్రాణము పెట్టి నీ కొరకు విమోచన క్రయధనముగా తన్ను తన్ను తాను సమర్పించుకొని నిన్ను వెలపెట్టుకొని నిన్ను తన స్వాస్థ్యముగా స్వస్థతగా మార్చుకున్న దేవుడు నీకు పరలోక తండ్రిగా మార్చబడ్డాడే. ఆయన ఇంకెంత చేయగలడు నీ గురించి? ఒక్క క్షణమైనా నువ్వు ఆలోచిస్తున్నావా? ఎంతసేపు నేనున్న శ్రమ, నేనున్న కష్టము, నేను పడుతున్న బాధ, నేను ఉంటున్న వేదన, నా కన్నీళ్ళు, ఇవే ఇవే నీకు గుర్తుకొస్తున్నాయి. నా దేవుడు చూడట్లేదని మాత్రమే అడుగుతున్నావే. ఇవన్నీ కలిపి నువ్వు టోటల్గా తీసుకున్నా కూడా నీ శరీరంలో ఎక్కడ ఒక్క రక్తపు బొట్టు కారట్లేదు. కానీ నీ దేవుడు చివరి రక్తపు చుక్క కారిపోయేంతగా నీ కొరకు తనను తాను సిలువలో సమర్పించుకున్నాడే. ఆ మహారోదనతో కూడిన శ్రమ అయితే నీకు రాలేదు కదా. నీకెందుకు ఆ విషయం గుర్తుకు రావట్లేదు? తాను పిలిచిన ప్రజలను ఏర్పరచుకుని వారినే దేవుడు సంతోషముతోనూ ఉత్సాహముతోనూ నడిపించాడే. ఈ రోజు నిన్ను నీ వెల వెలపెట్టి కొన్న నీ పరలోక తండ్రి, బిడ్డగా మార్చుకున్న నీ పరలోకపు తండ్రిని నువ్వు మొరపెట్టి అడుగుతున్న నీ ప్రార్థన ఎలా విన వినలేడు ఆయన? ఖచ్చితంగా వింటాడు ఆయన. ఖచ్చితంగా నీకు జవాబుంది. నువ్వు కూడా ఇజ్రాయేల్ ప్రజలలాగా చేసినవి మర్చిపోకుండా దేవుడు చేసిన ప్రతి కార్యమును జ్ఞాపకం చేసుకుంటూ ఆయన కొరకు నువ్వు నిలబడితే, ఆయన చేసిన ప్రతి కార్యమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనను నువ్వు మహిమపరచగలిగితే నిన్ను కూడా దేవుడు సంతోషముతోను ఉత్సాహధ్వనితోనూ నీవున్న పరిస్థితులలో నుంచి నిన్ను వెలుపలికి తేగలిగిన సామర్థ్యము నా దేవునికి లేదా? నిన్ను నీకు విడుదలనివ్వగలిగినటువంటి అతి పరిశుద్ధుడైన గొప్ప దేవుడు నీకు లేడా? ఎందుకు మర్చిపోతున్నావు సహోదరి? ఎందుకు మర్చిపోతున్నావు సహోదరుడా? నువ్వున్న బాధలను ఒక్క క్షణం నీ పక్కకు పెట్టు. నీ దేవాది దేవుడు నీ ముందు నిలిచి మాట్లాడుతున్న మాటను ఒక్కసారి ఏకాగ్రత కలిగి విను. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన తన ప్రజలను సంతోషముతోనూ తాను ఏర్పరచుకొనిన వారిని ఉత్సాహ ధ్వనితోనూ వెలుపలికి రప్పించాడే. ఇజ్రాయేలు ప్రజలనే రప్పించాడే నా దేవుడు. ఈరోజు నేను ఆయన బిడ్డను, నేను ఆయన కుమారుణ్ణి, నన్ను ఎందుకు విడిపించాడు? నా వైపు ఎందుకు చూడడు? నా మొర ఎందుకు ఆలకించడు? నేను అడిగింది నాకు ఎందుకు ఇవ్వడు? నాకెందుకు గర్భఫలం ఇవ్వడు? నా పరిస్థితి ఎందుకు మార్చడు? నేనున్న స్థితిని ఎందుకు దేవుడు మార్చడు? నా ఆశపడిన ప్రాణమును దేవుడు ఎందుకు తృప్తిపరచడని ఒక్క క్షణమైనా నువ్వు ఆలోచించగలుగుతున్నావా? అది ఆలోచించగలిగితే ఈ రోజు ఆ పరలోక దేవుని ప్రేమ నీకు అర్థమవుతుంది. ఇటు కృప ఈ వాక్యము ద్వారా నిన్ను ఆశీర్వదించి ముందుకు నడిపించునుగాక. Amen, amen, amen.